రష్యా ఉక్రెయిన్ యుద్ధం వెంటనే ఆపాలి, లేదంటే మాత్రం తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఇరు దేశాలు తీవ్రంగా నష్టపోతాయి అంటూ ఇప్పుడు ట్రంప్ అయితే మీడియా వేదికగా వార్నింగ్ ఇచ్చాడు. అలాగే తన సోషల్ మీడియా ట్రూత్లో కూడా పెద్ద పోస్ట్ పెట్టాడు రష్యా ఉక్రెయిన్ యుద్ధం గురించి. ఇప్పుడు వైట్ హౌస్లో జెలెన్స్కీతో మాట్లాడిన తర్వాత మీడియా పాయింట్ వద్ద ఈ మాటలన్నీ చెప్తున్నాడు. రష్యా ఉక్రెయిన్ వెంటనే యుద్ధం ఆపాలి, ఇరు దేశాలు కూడా భద్రతా బలగాల్ని వెనక్కి రప్పించుకోవాలి. ఇకపోతే ఈ యుద్ధం వల్ల ప్రతి వారం కొన్ని వందల మంది చనిపోతున్నారు, గాయపడుతున్నారు, ఇక ఎంతో మంది దీని మీద ఎఫెక్ట్ అవుతున్నారు. ఈ యుద్ధం వెంటనే ఆపాలి, అది రష్యా కావచ్చు, ఉక్రెయిన్ కావచ్చు. బహుశా ఈ రెండు దేశాల అధినేతలు అటు పుతిను ఇటు జెలెన్స్కీ ఈ యుద్ధం ఆగాలని కోరుకుంటున్నారు అని నేను భావిస్తున్నానంటూ ట్రంప్ అయితే తనకు తానే ఒక స్వీయ ప్రకటన విడుదల చేశాడు. జెలెన్స్కీ యుద్ధాన్ని ఆపాలనుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఆయన ఇప్పటికే చెప్తున్నాడు యుద్ధం ఆగాలని. ఈరోజు జెలెన్స్కీతో మీటింగ్ అయింది కదా, ఆ మీటింగ్లో కూడా అదే చెప్పాడు జెలెన్స్కీ, యుద్ధం ఆగిపోవాలి వెంటనే. కానీ పుతిన్ మాత్రం యుద్ధం ఆగిపోవాలని ఎక్కడా కోరుకోవడం లేదు. ఎందుకంటే ఒక పరిష్కారం దొరికే వరకు యుద్ధం అయితే చేస్తాం, అది 10 సంవత్సరాలైనా 15 సంవత్సరాలైనా చేస్తూనే ఉంటామని చెప్తున్నాడు. ఎందుకంటే ఈ పరిష్కారం దొరకకపోతే మళ్ళీ యుద్ధం మొదలయ్యే అవకాశాలు ఉంటాయి. ఆ భూభాగం విషయంలో ఏదో ఒకటి తేలాలి, అది అంతర్జాతీయంగా అయినా కావచ్చు లేదా ద్వైపాక్షికంగా అయినా కావచ్చు. అయితే జెలెన్స్కీని మాత్రం పుతిన్ దగ్గరకు రానివ్వడం లేదు. కొన్ని ద్వైపాక్షికంగా చర్చలు జరుపుదామంటే పుతిన్ భయపెట్టేస్తున్నాడు జెలెన్స్కీని. జెలెన్స్కీ కూడా భయపడిపోతున్నాడు పుతిన్ దగ్గర. అందుకే ఇప్పుడు తప్పక అమెరికా అధ్యక్షుడి దగ్గరికి రావాల్సి వస్తుంది. ఏం చేయలేనటువంటి పరిస్థితి. అమెరికా అధ్యక్షుడు ఏంటి, తన స్వార్థం కోసం ఎలాగైనా సరే యుద్ధాన్ని ఆపాలి, ఉక్రెయిన్ దగ్గర ఉన్నటువంటి ఆ ఖనిజాలు ఏవైతే ఉన్నాయో రేర్ ఎర్త్ మినరల్స్, మెటల్స్, వాటన్నింటి మీద ఇప్పటికే సంతకాలు జరిగిపోయాయి, సగం అమెరికాకి ఇవ్వాలని. అయినా సరే యుద్ధం మాత్రం ఆగడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడేమొచ్చేసి జెలెన్స్కీ వచ్చాడు, మాట్లాడాడు, యుద్ధం ఆగుతుందని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను, ఆ కెపాసిటీ ట్రంప్కు ఉందని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. పైగా రష్యా మీద అమెరికా తీసుకొస్తున్నటువంటి ఒత్తిడి, అలాగే యూరోపియన్ యూనియన్లు తీసుకొస్తున్నటువంటి ఒత్తిడి మీద కూడా మాకు నమ్మకం ఉందని జెలెన్స్కీ చెబుతున్నాడు. ఇటు ట్రంప్ వార్నింగ్లు ఇవ్వడమే తప్ప ఏది కూడా అది ఫలించడం లేదు పుతిన్ దగ్గర.